హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇవి మీకు తెలుసు కదండి, ఈ మెత్తళ్ళు అంటారు, చిన్న చేపలండి. ఇప్పుడు మనకి వరి కోతలు వస్తున్నాయి కదా, ఈ వరి కోతలు వచ్చినప్పుడు ఇవి చేపలు ఎక్కువ వస్తాయంట, నాకు తెలియదు. వీటిని ఫ్రై చేస్తే చాలా బాగుంటాయండి. కర్రీ కూడా చేయొచ్చు. నేనైతే ఇప్పుడు రీసెంట్గా ఫ్రై చేశాను. ఏం లేదండి, ఇవి కొంచెం వాష్ చేసుకోవాలన్నమాట. దాని ప్రాసెస్ కొంచెం టఫ్గానే ఉంటుంది. క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఏం చేశానంటే వీటిని కొంచెం ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియాల పౌడరు, గరం మసాలా, కొంచెం లైట్గా నిమ్మకాయ పిండి మ్యాగ్నేట్ చేసి ఒక 2 అవర్స్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు వీటిని నేను తీసి ఫ్రై చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఈవినింగ్ అయింది కదండి, ఈ స్నాక్స్గా కూడా బాగుంటుంది. అందుకు చిన్న ప్యాన్ మీద నేను నూనె వేసి మామూలుగా డీప్ ఫ్రై కాకుండా మామూలుగా ఒక 4 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకోండి. అవి మరీ ఎక్కువ హై ఫ్లేమ్ కాకుండా, మరీ తక్కువ లో ఫ్లేమ్ కాకుండా మీడియంలో పెట్టండి. మరీ ఎక్కువ పెట్టామనుకోండి అవి మాడిపోతాయి, అదే తక్కువ పెట్టామనుకోండి అది మెత్తగా ఇప్పుడు కూర ఉడికినట్టు మెత్తగా ఎలా ఉంటే అలా అయిపోతాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి, బాగుంటాయి. ఇవి తింటే అంటే చాలా మంచిది అంటండి. ఇవి మన గుండెకి కూడా చాలా మంచిది. ఈ చిన్న చేపలు తినటం వల్ల మనకి ఇందులో ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి ఇది చిన్నపిల్లలు కూడా పెట్టవచ్చు. లోపల చిన్న ముళ్ళు ఉంటుంది కాబట్టి అది అంతగా ఏం అనిపించదు. దాన్ని కూడా మనం ఇలా ఫ్రై చేస్తాం కాబట్టి ఫ్రై చేసుకొని తినేయచ్చు ఆ ముళ్ళుని కూడా. అదే మనం కర్రీగా వండుకుంటే ముళ్ళు తీయాల్సి వస్తుందండి. ఇది ఇలా మనం లైట్గా కూడా తినేయచ్చు అనమాట. ఏమవుదండి, చిన్నపిల్లలు కూడా తినవచ్చు. ఏం చిన్న ముళ్ళు అండి, ఒక ముళ్ళు ఉంటుంది, అది ఏం పర్లేదు. ఇలా ఇదిగోండి, ఇలా ఫ్రై చేసేసానండి. కొంచెం క్రిస్పీగా తయారైంది అనమాట. దీనికి ఇదిగోండి రెడీ అయిపోయింది. దీన్ని నేను దీని మీద నిమ్మకాయ పిండితే చాలా చాలా బాగుంటుందండి. అసలు బాగా టేస్ట్ వేరండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.